మూడు రంగుల ఇడ్లీలు. కావలసినవి: ఉప్మారవ్వ 2 కప్పులు, పెరుగు-ముప్పావు కప్పు, నీళ్లు-అరకప్పు, ఉప్పు-తగినంత, తురిమిన క్యారెట్, తురిమిన పాలకూరకట్ట-ఒకటి చొప్పున. తయారీ: వెడల్పాటి గిన్నెలో ఉప్మారవ్వ, పెరుగు, ఉప్పు వేసి బాగా కలిపి అరగంటపాటు నానబెట్టాలి. ఈలోగా రెండు మందపాటి గిన్నెల్లో నీళ్లు వేడిచేసి క్యారెట్, పాలకూర తురుము వేసి ఉడికించాలి. వీటిని వేర్వేరుగా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు నానబెట్టిన రవ్వను మూడు సమాన భాగాలు చేయాలి. ఒక భాగంలో క్యారెట్ పేస్టు, మరోదాంట్లో పాలకూర పేస్టు వేయాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసి బాగా కలపాలి. ఇడ్లీ స్టాండులోని రేకులకు నూనె రాసి మూడు రంగుల ఇడ్లీలు వేసి 10 నిమిషాలపాటు ఉడికించాలి. 5 నిమిషాలపాటు మూత తీయకుండా ఉంటే ఆవిరికి బాగా ఉడుకుతాయి. అలాగే ఒకే ఇడ్లీలో మూడు రంగులు వచ్చేలా కూడా వేసుకోవచ్చు. వీటిని కొబ్బరి లేదా టొమాటో చట్నీతో తింటే బాగుంటాయి.